హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇంక ఈరోజు అయితే చికెన్ ఫ్రై అయితే చేయబోతున్నాను. మొన్న అయితే బాగా చేశారు కదా, బాగా చేసిన ప్రాసెస్తోనే మళ్ళీ ఈరోజు అయితే నేను చికెన్ ఫ్రై అయితే చేయబోతున్నాను. వాటిలో కావాల్సినవి మొత్తం రెడీ చేస్తున్నాను. త్వర త్వరగా అయితే చికెన్ ఫ్రై అయితే చేసేద్దాం. మరి ఆయిల్ అయితే పోస్తాను. ఆయిల్ అయితే బాగా వేడి. చికెన్ అయితే శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా. ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, పలావ్ దినుసులు వేసేసుకోవాలి. పలావ్ దినుసుల తర్వాత ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి మొత్తం బాగా కలుపుకుందాం. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. నేనైతే గరం మసాలా చేయాలంటే ఇంక ఇంట్లోనే తయారు చేస్తాను, ప్యాకెట్లు ఏం కాకుండా. చికెన్ ఫ్రైలోకి గరం మసాలా అయితే రెడీ చేసుకున్నాను. ఇంక ఇవి వచ్చేసి చెక్క, లవంగాలు, పలావ్ దినుసులు, జీలకర్ర, కొంచెం మెంతులు, అదేవిధంగా ధనియాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు మొత్తం తీసేసుకున్నాను. బాగా ఫ్రై చేసుకొని రోట్లోనే దంచేసుకుంటే మనకి ఇంట్లోనే గరం మసాలా ఎలా చేసుకోవాలని చెప్పేసి ఇంక ఇదనమాట నా ప్రాసెస్ అయితే. నేను ఇంక ఇది ఒక నాకు ఐదు కర్రీస్లోకి అయితే వస్తాయి. ఇది అయిపోగానే మళ్ళీ అవసరమైతే ఇంక ఈ విధంగా చేసేసుకుంటూ ఉంటాను. ఓకేనా? ఎలా చేసాను ఏందని చెప్పేసి కమెంట్ చేయండి. ఈ బాగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకోకుండా రోట్లో నూరేసుకుందాం. బాండి అయితే పెట్టేసాను కదా, ఈ మొత్తం ఒకసారిగా వేసుకొని మాడకుండా లైట్గా ఫ్రై చేసుకోవాలి. మాడితే ఏంటంటే మనకి చేదు వస్తుంది, స్మెల్ కూడా అంతగా రాదు. ఈ ఫ్రై చేసేటప్పుడే మంచి స్మెల్ వచ్చింది. బాగా ఫ్రై చేసేసుకుందాం, మాడకుండా లైట్గా ఫ్రై చేద్దాం. సగమే ఫ్రై, సగమే కర్రీలోకి. ఈ విధంగా ఫ్రైలోకి అయితే మొత్తం అయితే వేసేసుకున్నాం కదా. ఈ రోజుకైతే కర్రీ చేసేస్తాను. చికెన్ వేసేసుకున్న తర్వాత కల్లుప్పు, పసుపు కూడా వేసేసుకుందాం. కల్లుప్పు, పసుపు అనేది మనకి చికెన్ ముక్కలకి బాగా పట్టేంత వరకు బాగా కలిపేసుకుందాం.
కదిగండి, చికెన్ అనేది మనకు బాగా ఉడకనిచ్చేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. చికెన్ అయితే మగ్గిందా లేదో చూసేసుకుందాం. అదిగోండి, మనం చికెన్లో ఒక్క చుక్క కూడా వాటర్ పోయలేదు. ముక్క అనేది బాగా ఉడికేసి ఇంకా చికెన్లో నుంచి వాటర్ అయితే వచ్చాయి కదా. ఆ విధంగా వచ్చిన తర్వాత టమాటా ముక్కలు వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. టమాటా ముక్కలు కూడా బాగా ఉడికేంత వరకు ఉంచేసుకొని కారం, గరం మసాలా మొత్తం వేసుకోవాలి. మూత పెట్టేసుకుందాం. ఒక చుక్క కూడా వాటర్ పోయలేదు. ముక్క అనేది బాగా ఉడికేసి ఇంకా చికెన్లో నుంచి వాటర్ అయితే వచ్చాయి కదా. ఆ విధంగా వచ్చిన తర్వాత టమాటా ముక్కలు వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. టమాటా ముక్కలు కూడా బాగా మొత్తం అయితే బాగా ఫ్రై చేశాను కదా, నూరేసుకుందాం. ఫ్రై అయింది కదా, గరం మసాలా వేసేసుకుందాం. మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక కాసేపు అట్లా ఉంచేసుకొని దించేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? లాస్ట్ ఆల్ ఫైనల్గా అయితే ఇంకా పొ పుదీనా వేసేసుకొని దించేసుకుందాం. కొత్తిమీర వేద్దామంటే కొత్తిమీర లేదు, ఎక్కడ దొరకలేదు, మాకు సండేనే దొరికేది. పుదీనా వేసేసుకున్నాం కదా, మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి రైస్లో తింటే చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రై చేయడం అయిపోయిన తర్వాత సాయంత్రం పూట ఇంట్లో పనులు మొత్తం చేసుకొని బయటకు వస్తూ ఉడుస్తుంటే మా ఫ్రెండ్స్ అయితే ఇంక ఏడుస్తూ ఉందని చెప్పేసి ఇంకా మంచి సాయిబు గారు అయితే మసాలా అయితే అమ్ముతూ ఉన్నాడు. మరమరాలు మసాలా అయితే చాలా టేస్టీగా ఉండుద్ది. ఇంకా అంకుల్ని అయితే పిలిచేసి మసాలా అయితే కట్టిస్తున్నాను. ఇన్నాళ్ళ నుంచి పిలుస్తుంది, నువ్వేం పాటలు పెట్టుకుని పోయే పనిలో ఉన్నావు.
మీరు ఎప్పుడైనా కేకేసి దగ్గర నిలబడటానికి మరి.
తక్కువలే కదా. మా అమ్మాయికి మస కారం తక్కువ వేసి ఒకటి కట్టు.
సరే, ఏం వీడియో తీస్తున్నా?
యూట్యూబ్లో కనపడతావు కానీ మా సాయిబు అంకుల్ బాగా చేస్తాడండి మసాలా కదా. బేరం పర్లేదా?
అల్లా దయ వల్ల పర్లేదు.
పోనీలే.
అల్లా దయ వల్ల బాగానే బతుకుతున్నాము. మాకైతే మా ముసలమ్మకి మాకు ఇబ్బంది లేకుండా జరుగుతుంది.
పోనీలే. కారం
తమారా
కలుపు కానీ
ఎంతసేపు కలుపుతా నేను?
అంతేలే. లెమన్ వాటర్ ఏ కలుపు. కారు మంచి సాయిబు గారు ట్రెండింగ్ అయిపోవాలి సాహిబ్ గారు. అదే సాహిబ్ గారు మసాలా ఫేమస్ అయిపోవాలి. ఎంతది అది?
పది
పది రూపాయలా?
అందరికీ అనుకూలమైన రేటు పది రూపాయలు, Cheap and best.
అంతేలే. స్పూన్లు కూడా మళ్ళీ డబ్బులు తీసుకొస్తా.
మంచిది.